చర్య తీసుకోవాలి. కుమ్మరి కుటుంబాన్ని బహిష్కరించిన వారిపై చర్య తీసుకోవాలి. కుమ్మరి.
కుల ఉన్మాదం. గోబుల్ కేశవాపురం అనే గ్రామంలో ఒక కుమ్మరికి సంబంధించినటువంటి కులాన్ని అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు ఎలివేయటం జరిగింది. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య, ఎంత నీచమైనటువంటి చర్య అనేది మనం అందరం కూడా సమా సమాజాన్ని కోరుకునే ప్రతి వ్యక్తి కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు జరిగిన అంతర్యం ఏమిటి, మరి దళితుల మీద ఎంత వివక్ష కొనసాగుతుందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కుమ్మర కుమ్మరోళ్ళు మరి ఎస్సీలకు ఏదైతే కుండలమ్మారనే నేపథ్యంతో వాళ్ళని వెలివేయటం జరిగింది. అంతకుముందు ఏం చేశారు దళితులు? దళితులు మరి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యదారులకి సుదీర్ఘ కాలంగా వస్తున్నటువంటి ఆచారం పేరుతోని దుష్ట ఆచారాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ సమాజాన్ని మేము ఖచ్చితంగా ఏదైతే ఉన్నదో డప్పులు కొట్టము, మేము అభ్యున్నతి వైపు నడిపిస్తాం, కళాన్ని పడతాము, ఇంకా చదువులు చదువుకొని ఉన్నత స్థితికి వెళ్తామని చెప్పేసి దళితులు ఒక నిర్ణయం చేస్తే ఎప్పటికైనా సరే మా ఆధిపత్య కులాల దగ్గర మీరు డప్పులు కొట్టాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ప్రతిపాదన పెట్టడం జరిగింది. దాన్ని వ్యతిరేకించి అక్కడ ఉన్నటువంటి దళిత సమాజం ఖచ్చితంగా మేము కొట్టమని చెప్పేసి తీర్మానం చేసుకున్న పరిస్థితుల్లో మీరు ఎట్లయితే అభ్యున్నతి వైపు వస్తారని చెప్పేసి ఒక కుట్రపూరితమైనటువంటి నిర్ణయం తీసుకొని మరి ఆ పద్ధతుల్లోనే మరి కుమ్మరి కుటుంబం దగ్గర అక్కడ ఉన్నటువంటి దళితులు డప్పులు కొట్టే దళితులు కుండలు కొంటే మరి మీరు ఎందుకు అక్కడ కుండలు అమ్మేస అమ్మారని చెప్పేసి వాళ్ళ మీద వివక్ష చూపించి దళితుల మీద ఇక్కడ కుమ్మరాలని వెలివేసే ప్రయత్నం ఈ ఓసీ వర్గాలు, ఈ ఆధిపత్య కులాలు చేస్తా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఇప్పుడు ఏదైతే ఆధిపత్య కులాలు చేస్తున్నటువంటి ఏదైతే సమ సమాజ వ్యతిరేక విధానాలను ఖచ్చితంగా మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కారిక ఏదైతే ఈ ఘటనకి కారకులైన వాటిని వెంటనే తక్షణం శిక్షించాలి. రాజ్యాంగ పరంగా, చట్టపరంగా వాళ్ళ మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి బహుజన సంఘాల ఐక్య వేదిక తరపున ఈ రోజున పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క అంశం మీద చర్యలు తీసుకోకుంటే రానున్న కాలంలో ఇక్కడున్న
కుండను కొనుక్కునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వ్యవస్థ ఎందుకు ఇట్లా పెంచి పోషిస్తా ఉన్నారు అంటే ఈ కుల వ్యవస్థ ఇట్లా నిచ్చెన మెట్ల వ్యవస్థ ఇట్లనే ఉండాలి, అణగారిన వర్గాలు ఇట్లనే ఉండాలని చెప్పేసి వాళ్ళ కుటిల నీతిని నిరసిస్తూ ఈ కొన్ని ఈరోజు కొత్తగూడెంలో బహుజన సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ నాయకులు చిట్టపల్లి సాంబయ్య గారు రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
నేను బీసీ వర్గానికి జాతీయ నాయకుడిని, వీరభద్ర కులం మా బీసీ. ఈరోజు కుమ్మరి వాళ్ళు ఫెడరేషన్ అంటే బీసీలో అతి హీనాతి హీనమైనటువంటి ఫెడరేషన్ ఒకటి పెట్టి ఎనిమిది మందితోటి ఆ ఆర్గనైజేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఫెడరేషన్ కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి ఇలాంటి వ్యక్తులు వాళ్ళు వాళ్ళు నిజంగా ప్రభుత్వం వాళ్ళ గురించి అన్ని రకాలుగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పోరాటంలో వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళకు మెటీరియల్ సమర్పించినటువంటి రోజులు ఉన్నాయి. అలాంటి హీనమైన బతుకొస్తున్న వాళ్లకు పాపము కుండలు హర్జన్లు గిరిజనులకు ఇవ్వద్దు అని చెప్పి వాళ్ళు వ్యవహారం చేస్తుందంటే హర్జన్లు గిరిజనులు కుండలు కానీ పాత్రలు కానీ మట్టితో చేసిన అమ్ముకో వీళ్ళు తయారు చేయకూడదు. వాళ్ళ కులవృత్తి ప్రకారం వాళ్ళు తయారు చేస్తున్నారు, వీళ్ళకు అమ్మకూడదు. ఎంత ఘోరమైన ప్రభుత్వం అండి, ఎంత నేరమైన మాటలండి ఇవన్నీ. మనిషి మరి ఎట్లా జీవిస్తాడు? ఒకరికొకరి అవినాభావ సంబంధం లేకుంటే ఇది ఘోరమైన వ్యవహారం. అతన్ని బలి అలివే వెలివేస్తామంటే మరీ మూర్ఖత్వం ఉన్న మానవత్వం లేని మనుషులుగా తయారవుతున్న ఈ సమాజంలో మరి కాంగ్ ఈ ప్రభుత్వాలను తిట్టడం కాదు, ఆ అది అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వెలివేశారో వాళ్ళ వెంట వెంటనే ప్రభుత్వం చర్య తీయాలి. వాళ్ళని వేస్తారు, రేపు ఇంకొన్ని వేస్తారు. ఇంకా అంటే అధికారం, డబ్బు, హోదా ఉన్నోళ్ళు ఏమైనా చేయగలరు. అది ప్రజాస్వామ్యంలో లేదు, ఇది నియంత్రణ పాలనలా ఉన్నది. దయచేసి మేము దాన్ని కొత్తగూడెం నుంచి ఖండిస్తున్నాము. అందరు కూడా ఖండించి ఇది తీవ్రమైన పరిణామాలు చేస్తూ మరి మన అందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన ఆర్గనైజేషన్ చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు.
కుమ్మరి సంఘాన్ని వెలివేయటం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజున కుండలు చేసి ఆయన అమ్ముకుంటా ఉంటే ఎస్సీలకి వీళ్ళకి అమ్ముకున్నారని అగ్రకులాలు వెలివేయటం అంటే రేపు ఇంకోటి చేస్తారు. అసలు ప్రభుత్వాలు ఉన్నాయా లేవా? సిగ్గుచేటుకు చావాల్సి వస్తుంది వ్యవహారం. ఇంతమంది ఎవరు వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి ఫెడరేషన్ ఉంది దీనికి. ఈ రకంగా ఆ వాళ్ళు ఇచ్చేశారు కాబట్టి వాళ్ళు వృత్తిలో ఎలా బతకాలి? వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి ఏమన్నా సౌకర్యం చేస్తుందా? అగ్రకులాలకు గులాం చేస్తుందా? ఆ రకంగా తయారవుతుంది. అందువల్లే రాబోయే కాలంలో మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మన అందరం కలిసి ఒక స్టేజీ మీదకి రావాల్సినదిగా కోరుతున్నాను. అదే రకంగా మొన్న మీటింగ్ పెట్టినప్పుడు హైదరాబాద్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు అందరూ వచ్చి, అన్న మనం మనకి సీట్లు అడుక్కుంటాం ఏంటి, మనమే ఇవ్వాలా వాళ్ళకి, ఆ కాలం అతి త్వరలో వస్తుంది. నేను కూడా మందకృష్ణ మాదిగ గారు అన్నా మేము లక్ష డప్పులతో స్టార్ట్ చేశాము, మొదలు పెడుతున్నాము అనగానే మాకు మీకు ఇది చేస్తున్నామని అన్నారు. అదే రకంగా మీరు బీసీలు మెతకగా ఉండటం వల్ల మీకు ఇది జరుగుతున్నాయి. నేనే అధ్యక్షత వహించుతాను, అన్ని రకాలుగా అన్ని జిల్లాలో మీటింగులు పెట్టి నేనే వస్తాను, మన అందరం కలిసి ఏకతాటిగా చేద్దామని కూడా మొన్న జరిగింది. అదే వచ్చే నెలలో మన కొత్తగూడెంలో కూడా మీటింగ్ మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. జిల్లా మీటింగ్ ప్రతి జిల్లాలో కూడా మీటింగులు రాబోతున్నాయి. బీసీలు అందరూ ఒక కట్టుబాటులో, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరం కలిసి ఒక కట్టుబాటులో వెళ్ళాలని కూడా నేను కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను.